G nine టీవీకు స్వాగతం.
ఎన్నికల సమయంలో కూడా అనేకమైన హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ దాంట్లో మాత్రం నువ్వు సూపర్ హిట్ కొట్టలేదు, సూపర్ సిక్స్ నువ్వేం కొట్టలేకపోయినావు, కరెక్ట్ సిక్స్గా సింగిల్ రన్ కూడా చేయలేకపోయినావు సరిగా. కానీ కొన్ని దాంట్లో మాత్రం సూపర్ హిట్ కొట్టినావు నీ రాజకీయ జీవితం జీవితంలో. పెన్షన్ మొత్తాన్ని నేను ఇంకా తగ్గి పెంచుతానని చెప్పిన వాడు పెన్షన్ యొక్క సంఖ్యనే తగ్గించిన వాడు నాలుగున్నర లక్షల పైన కూడా అరవై ఆరు లక్షల నుంచి అరవై ఒక్క లక్షలకు మాత్రమే చేర్చిన ఘనకీర్తి మీదే దాంట్లో మాత్రం సూపర్ హిట్ మాత్రం కొట్టడం జరిగింది. ప్రతి ఊర్లో కూడా బెల్ట్ షాపులు అనేది కూడా ఓపెన్ చేసి మీరు లిక్కర్ని అనేది కూడా ఏరులే పారిస్తాండే దాంట్లో మాత్రం మీరు సూపర్ హిట్ మాత్రం కొట్టారు. ఇసుక దందా చేయడంలో, మట్టిని తరలించడంలో సూపర్ హిట్ మీరందరూ కూడా. ప్రతిపక్ష నేతలపై తప్పుడు కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసి వారి కుటుంబాలను కూడా జైళ్ళ పాలు చేసే దాంట్లో మీరు మాత్రం మీ పరిపాలన మాత్రం సూపర్ హిట్. మహిళలు చిన్నారులపై అత్యాచారాల్లో మీరు సూపర్ హిట్. పదహైదు నెలలుగా ఒక్క కొత్త పెన్షన్ మొన్న ఒకటి కొన్ని ఇది ఇచ్చానని చెప్పేసి చెప్పుకోవడానికి చెప్పుకోని దాంట్లో దాంట్లో మీరు సూపర్ హిట్. పేదలకు అందరికీ కూడా రెండు సెంట్ల స్థలం ఇస్తామంటే ఒక్క సెంటైనా ఇచ్చినారా? దీంట్లో మీరు సూపర్ హిట్. వాలంటీర్లకు ఐదు వేలు కాదు కదా పదివేలు ఇస్తామంటే వాలంటీర్ల వ్యవస్థనే తీసేసే దాంట్లో మీరు సూపర్ హిట్. రేషన్ వ్యవస్థ ఇంటి దగ్గరికే రేషన్ వ్యవస్థ తీసుకొని వస్తే దాన్ని రద్దు చేసి మళ్ళా కూడా రేషన్ షాపుల ముందర మహిళలందరూ కూడా క్యూలో నిలబడి గురించి దాంట్లో మీరు మాత్రం సూపర్ హిట్. సంపద సృష్టిస్తామని చెప్పేసి పదహైదు నెలల్లో రెండు లక్షల కోట్లు అప్పు చేసి చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలను పణంగా పెట్టి రెండు లక్షల కోట్లు అదనంగా కూడా మళ్ళా కూడా అప్పు చేసిన ఘనత మీరే. దీంట్లో కూడా పదహైదు నెలల్లోనేది దీంట్లో కూడా సూపర్ హిట్. ప్రతి మంగళవారం కూడా మంగళవారం కూడా అప్పుల వారంగా కూడా ఈరోజు పోయి పైకి పోయి అడుక్కునే దాంట్లో మీరు సూపర్ హిట్టే. కరెంటు ఛార్జీలు పెంచే దాంట్లో కూడా సూపర్ హిట్టే. రాష్ట్రంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకుండా చేసే దాంట్లో సూపర్ హిట్ మీరు. రెడ్ బుక్ రాజ్యాంగంతో మీరు దాంట్లో అమలు పరిచే దాంట్లో మీరే సూపర్ హిట్. ఎవరు కానీ ఇంత ధైర్యంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని చెప్పి ఇది వెరి చేష్టలు కాక ఇంకేముంది ముఖ్యమంత్రి గారు? విద్య వైద్యం అనేది కూడా అవి మళ్ళీ కూడా ప్రైవేట్ పరం చేసే దాంట్లో మీరు మీరే సాటి, మీరే సూపర్ హిట్. ఇవే మీరు సూపర్ హిట్. దీనిలో మాత్రమే మీరు సూపర్ హిట్ తప్ప మరొకటి ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతాను. అందరినీ డూడు బసవన్నలు చేసుకున్నావు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా సంపాదించుకునే దాంట్లో మాత్రం చేసుకుంటా అంటే నువ్వు ఊరికే ఊరికే ఉండవు.